హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. భారతదేశంలో ప్రజాస్వామ్య దేశం అని చెప్పేసి మనం చెప్పుకుంటూనే ఉంటాం. వ్యవస్థలు చాలా పనిచేస్తాయి, ప్రజాస్వామ్యం మనదే అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటే, అయితే ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత ప్రజలలో మార్పు వచ్చిందా లేకపోతే ప్రజాప్రతినిధుల్లో మార్పు వచ్చిందో తెలియదు, కానీ ఒక విధంగా ఓటర్లో మాత్రం పూర్తిగా అనుమానాలు ఏర్పడినాయని చెప్పేసి తెలుసుకోవాలి. మరియు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, మహారాష్ట్ర, హర్యానా లాంటి రాష్ట్రాలలో మేము వేసిన ఓటు మా అభ్యర్థులకే పడలేదు అనే అనుమానం ఓటర్లో వచ్చేటప్పటికీ ఆంధ్రప్రదేశ్లో జరిగినప్పుడు ఒకంత ఆలోచనలో పడ్డారు, ఒడిశాలో జరిగినప్పుడు కూడా ఒక విధంగా ఆలోచనలో పడి, హర్యానా, మహారాష్ట్రలో ఈ విధంగా జరిగేటప్పటికీ పూర్తిగా ఆలోచనలో పడి ప్రజల్లో పూర్తిగా చైతన్యం వచ్చేసి మహారాష్ట్రలో ఎదురు తిరుగుతూనే ఉన్నారు. మొన్న ఈ మధ్య కూడా మనం చూసాం, ఈవీఎంలకి శవయాత్ర చేశారు అంటే ప్రజలలో ఏ విధంగా వ్యతిరేకత ఈవీఎంల మీద వస్తూ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ncp నాయకుడు అనుకుంటా, వారికి సంబంధించిన విలేజ్లో ఈవీఎంలకు శవయాత్ర చేశారు అంటే ఈవీఎంల మీద పూర్తిగా నమ్మకం కోల్పోయారు ఓటర్లు. అయితే మనం ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, మహారాష్ట్రలో ఏదో జరిగిందని చెప్పేసి అక్కడ ప్రతిపక్షంలో ఉన్న పార్టీలన్నీ ప్రజలు నమ్ముతూ ఉంటే, అయితే ఈ విధంగా జరిగాయని చెప్పేసి చాలామంది చిన్న చితక కొంతమంది సుప్రీంకోర్టు వరకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కేఏ పాల్ వాళ్ళు వెళ్ళినప్పటికీ సుప్రీంకోర్టు ఒక పూచిక పుల్లతో సహా సర్వోన్నత న్యాయస్థానం తీసేసింది. అంటే ముఖ్యంగా అక్కడ ఒక మాట కూడా చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడేమో చంద్రబాబు నాయుడు ఈవీఎం ట్యాంపరింగ్ అని అంటున్నాడు, చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడేమో జగన్ ఈవీఎం ట్యాంపరింగ్ అంటున్నాడు, ఎవరి మాటలు నమ్మాలి అంటూ ఆ పిటిషన్ను కొట్టిపారేసింది. సరే, ఎవరో చిన్న చిన్న పెద్ద పెద్ద వాళ్ళు వెళ్తే కానీ చిన్న చిన్న వాళ్ళు వెళ్తే కొట్టేసింది. కానీ మరీ ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రంలో కురు వృద్ధుడు ncp నేషనల్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి శరద్ పవార్ ఇప్పుడు ఈవీఎంల మీద ఆయన సుప్రీంకోర్టు సర్వోన్నత న్యాయస్థానంలో అప్లై చేయాలని చెప్పేసి పిటిషన్ వేయడానికి రెడీ అయ్యారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, సర్వోన్నత న్యాయస్థానం శరద్ పవార్ వారి మిత్రపక్షాలన్నీ కలిసి పిటిషన్ వేసి ఈ ఈవీఎంల మీద దేశవ్యాప్తంగా నిరసనలు తెలియజేయాలని రెడీ అవుతున్నప్పుడు సర్వోన్నత న్యాయస్థానం మరి పిటిషన్ తీసుకొని విచారణ చేయడానికి రెడీ అవుతుందా, ఈసీ నుంచి వివరణలు కోరుతుందా? శరద్ పవార్ గారు మహారాష్ట్రలో జరిగినటువంటి అవకతవకలతో పాటు వివరాలతో సహా అన్నీ సుప్రీంకోర్టు ముందు పెట్టడానికి రెడీ అయ్యారు. మరి విచారణకు తీసుకుంటే ఎలక్షన్ కమిషన్ ఏ విధమైనటువంటి సమాధానం చెప్పకపోతుంది? ఒకవేళ సుప్రీంకోర్టు కనుక మేము కల్పించుకోలేము ఈ వ్యవస్థలు అని కనుక ఈ పిటిషన్ తోసిపుచ్చితే భారతదేశంలో ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండకపోవచ్చు. న్యాయ వ్యవస్థల గురించి కానీ లేకపోతే అసలు వ్యవస్థ గురించి మనం ఏమి ఉండకపోవచ్చు. ఎందుకనంటే ఖచ్చితంగా సర్వోన్నత న్యాయస్థానం మేధావులు, విశ్లేషకులు చెప్పేది ఏంటంటే, చిన్నా చితక వారు ఎవరైనా పిటిషన్లు వేస్తే ఏదో కావాలని వారు పిటిషన్లు తీసుకోకపోవచ్చు. కానీ ఒక కురు వృద్ధుడు, నేషనల్ కాంగ్రెస్ పార్టీ అత్యంత దేశంలోనే సీనియర్ నాయకుడైనటువంటి శరద్ పవార్ వారి మిత్రపక్షాలన్నీ కనుక పిటిషన్లు వేయడానికి రెడీ అయ్యారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ పిటిషన్ని ఖచ్చితంగా దీని మీద విచారణ జరపాల్సిందే సుప్రీంకోర్టు. జరగకపోతే కనుక ఇది పెద్ద వివాదం రేపుతూ దేశంలో తిరుగుబాటు వస్తుందని చెప్తా ఉన్నారు. చూడాలి మరి సర్వోన్నత న్యాయస్థానం కనుక తీసుకున్న దాని మీద నిజ నిజాలు ఏం తెలుస్తుందనేది అది ఒక డౌటే ఉంది ప్రజలలో. ఒకవేళ తీసుకోకపోతే ప్రజలకు మాత్రం ఇంకా నమ్మకం పోతుందని మేధావులు, విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఐఎన్డిఏ మిత్రపక్షాలన్నీ కూడా ఖచ్చితంగా ఈవీఎంల మీద పోరాటం చేయడానికి రెడీ అవుతున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర మరియు హర్యానా ఈ రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల తీరుని, ఒడిశాలో తీరును మనం చూసాం. ముఖ్యంగా 6 గంటల వరకు ఒక ఓటింగు, 6 గంటల నుంచి 8 గంటల వరకు ఒక ఓటింగు, 8 గంటల నుంచి 11 గంటల వరకు ఓటింగు, ఆ తర్వాత పెరిగిన ఓటింగ్ శాతం కావచ్చు. ఓట్ల లెక్కింపుకు వచ్చేటప్పటికి 12, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 12% నుంచి 13% వరకు ఎక్కువగా లెక్కించడము, ఇలాంటివన్నీ అవకతవకలతో సహా నిరూపిస్తూ ముఖ్యంగా లెక్కింపు సమయంలో ఈవీఎం 95% ఛార్జింగ్ ఉంటుండటము, ఇటువంటివన్నీ ఆధారాలతో సహా సర్వోన్నత న్యాయస్థానం ముందుకు పెట్టడానికి ఎన్డీఏ కూటమి సభ్యులు రెడీ అవుతున్నారు. మరి దీని మీద ఎలక్షన్ కమిషన్ వారు ఈ పిటిషన్ కనుక సర్వోన్నత న్యాయస్థానం దీనిని తీసుకొని విచారణ జరిపితే ఎలక్షన్ కమిషన్ వారు ఎటువంటి సమాధానం ఇస్తారు? ఒకవేళ సర్వోన్నత న్యాయస్థానం కనుక ఈ పిటిషన్ కనుక తీసుకోకపోతే దేశంలో ఎటువంటి వ్యతిరేకత వస్తుందా ప్రజల్లో అని చెప్పేసి ఇప్పుడు ఆసక్తిగా చూస్తూ ఉన్నారు మేధావులు, విశ్లేషకులు. చూద్దాం మరి సర్వోన్నత న్యాయస్థానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.